Andhra pradesh లో ప్రజాస్వామ్య ప్రక్రియ అపహాస్యం పాలైనట్లేనా? ఎన్నికల్లో రెఫరీగా ఉండి నిక్కచ్చిగా పనిచేయాల్సిన ఎన్నికల కమిషన్ ఒక రాజకీయ పార్టీలతో కుమ్ముక్కై తమకిష్టం వచ్చినట్లుగా వ్యవహరించారు అన్నదానికి బలం చేకూరుతుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వినబడుతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో అసాధారణమైన సంఖ్యలో సీట్లు, ఓట్లు వచ్చిన తీరు చూసి అంతా కూడా దేశవ్యాప్తంగా బిత్తిరిపోయారు. మొదట ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu, జనసేన అధినేత పవన్లు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు బాగా పనిచేశాయని భావించారు. కానీ ఆ తర్వాత రాను రాను వెల్లడైన అనేక విషయాలు పూర్తిగా దిగ్భ్రాంతికి కలిగించాయి. పోలింగ్ శాతం అనూహ్యంగా పెరిగినట్లు చూపడం, వైసీపీ బలమైన చోట్ల అసలు ఓట్లు రాకపోవడం, పలువురు తాము వైసీపీకి ఓట్లు వేశామని అయినా తమ బూతులో ఇంత తక్కువ ఓట్లు ఎలా నమోదవుతాయని సందేహాలు వ్యక్తం చేయడం వంటివి కల్లారా చూసినప్పటికీ నిజంగా విస్తుపోక, నమ్మలేక, ఊహించని షాకులే తగులుతున్నాయి. పోలింగ్ నాటికి పోలింగ్ నాటికి కౌంటింగ్ నాటికి మధ్య ఓటింగ్ శాతం ఏకంగా పన్నెండు పాయింట్ ఐదు శాతం పెరగడాన్ని ప్రజాస్వామ్య సంస్కరణల సంఘాలు పూర్తిగా తప్పుపట్టాయి. ఇద్దరు ముగ్గురు వైసీపీ అభ్యర్థులు ఈ ఓట్లు మెజార్టీలు ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ పోలింగ్ నాటికంటే కౌంటింగ్ నాటికి పెరిగి తీరునపై అనుమానాలు వచ్చి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడమే కాకుండా నిబంధనల ప్రకారం నిర్దిష్ట ఫీజును కూడా వాళ్ళు చెల్లించి రీవెరిఫికేషన్ను కోరడం కూడా జరిగింది. అంటే దాని ప్రకారం ఈవీఎంలలో ఆయా రాజకీయ పక్షాలకు నమోదైన ఓట్లు వీవీప్యాట్ల స్లిప్లలో రికార్డైన ఓట్లకు సరిపోల్చడం అన్నమాట. ఈ రెండు మ్యాచ్ అయితే ఈవీఎంలపై ఎవరికీ అనుమానం రాదు. ఎన్నికల సంఘం తరపు పనిచేసిన జిల్లా అధికారులు కొందరు దీనిపై ప్ర ప్రవర్తించిన తీరు, ఎన్నికల ముఖ్య అధికారి మీనా అప్పట్లో హడావిడిగా ఇచ్చిన ఆదేశాలు కానీ, ఈవీఎంలలో డేటా తొలగించారు అన్న సమాచారం, వీవీప్యాట్ స్లిప్లను బర్న్ చేశారు అన్న విషయం నిర్ధారణ అవ్వడంతో ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుపులో ఈవీఎంల హ్యాకింగ్, ఈవీఎంల ట్యాంపరింగ్ వంటి ప్రక్రియలు జరిగి ఉండొచ్చునన్న అభిప్రాయం ఇప్పుడు సర్వత్రా బలంగా వినబడుతుంది. ఈ విమర్శలపై ఎన్నికల సంఘం నిజాయితీగా స్పందించడం లేదని కూడా స్పష్టంగా చూస్తూనే ఉన్నాం. ఒంగోలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, విజయనగరం ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, గజపతి నగరం ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స అప్పల నరసయ్య గారు వీళ్ళందరూ కూడా కౌంటింగ్ జరిగిన కొద్ది రోజులకే రీవెరిఫికేషన్ కోరడం కూడా జరిగింది. దాన్ని గమనించారో మరి ఏదో కారణంతోనో నాలుగై నలభై ఐదు రోజుల పాటు ఉంచాల్సిన వీవీప్యాట్ స్లిప్లను బర్న్ చేయాలి అంటూ ఎన్నికల ఉన్నతాధికారి సర్క్యులేషన్ జారీ చేశారు. ఇంకా ఎవరైనా ఆ స్లిప్లను బర్న్ చేయకపోతే వెంటనే బర్న్ చేయాలని కూడా పైనున్న ఎన్నికల కమిషన్ అధికారి మీనా గారు ఆదేశాలు ఇవ్వడం కూడా నిజంగా ఇప్పుడు పెను సంచలనానికే దారితీస్తుంది.
తొలుత ఆ సంగతి తెలియదు కానీ ఒంగోలు, విజయనగరంలో వైసీపీ అభ్యర్థులు పట్టుబడడంతో అనేక విషయాలు ఇప్పుడు మెల్లిమెల్లిగా ప్రజల్లోకి వస్తున్నాయి. ఇవన్నీ చూస్తున్న అంతాలు ముక్కున వేలేసుకుంటున్నారు. మొదటి ఫిర్యాదులు విత్డ్రా చేసుకోవాలని కోరుతూ వీరిపై ఒత్తిడి తేవడమే అనుమానాలకు తావిచ్చింది. వారు తగ్గకపోవడంతో రీవెరిఫికేషన్కు బదులుగా మాక్ పోలింగ్ను తెరపైకి తెచ్చారు ఎన్నికల అధికారులు. దీనిపై బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అభ్యంతరం చెప్పి హైకోర్టుకు వెళ్తే దీనిపై అక్కడ ఇప్పటికీ తీర్పు ఇవ్వకుండా పెండింగ్లో ఉంచారు. ప్రజాస్వామ్యంలో అత్యంత ముఖ్యమైన ఈ వ్యవహారంలో న్యాయ వ్యవస్థ సైతం దురదృష్టవశాత్తు ఆలస్యం చేస్తోంది అనే అనుమానం కూడా వస్తుంది. బాలినేని దీనిపై సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డారు. కానీ హైకోర్టు తీర్పు ఇవ్వడం లేదు. దీంతో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇక విజయనగరం జిల్లాలో ఈవీఎం బాక్సుల తాళం కోసం గంటలు తరబడి వెతుకులాట నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సైతం ఈ విషయం ఆశ్చర్యం కలిగించింది. ఒక తాళం చేయి కోసం, ఈవీఎం బాక్సులు ఓపెన్ చేసే తాళం చేయి కోసం గంటల తరబడి వెతుకులాట. ఉండాల్సిన చోట పెట్టాల్సిన చోట తాళం పెట్టక పరుగులో పరుగులు తీయడం వెనుక ఉద్దేశం మీరే ఆలోచన చేయాలి. ఆ తర్వాత ఇక్కడ సైతం ఈవీఎంలు, వీవీప్యాట్ల స్లిప్పులను వెరిఫికేషన్ బదులు మాక్ పోలింగ్ డ్రామాను అధికారులు ఎంచుకోవడం, అది ఎన్నికల సంఘం ఆదేశాల మేరకే అని చెప్పడం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గోల్మాల్ జరిగిందన్న భావనకు భారీగానే ఆస్కారం ఇచ్చినట్లయింది. తప్పు చేసిన వాడే కదా భయపడతాడు, తప్పు చేసిన వాడే కదా వణిక్కిపోతాడు, తప్పు చేసిన వాడే కదా ఆ తప్పు దొరకకుండా ఏవేవో అడ్డదారులు తొక్కుతాడు. ఒక తప్పు కప్పిపుచ్చుకునేందుకు మరో తప్పు చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు అచ్చం ఈవీఎంల బాగోతం బట్టబయలు అవుతుందన్న అనుమానం, భయంతోనే ఎన్నికల అధికారులు చేస్తున్న నిర్వర్క్యం ఇదిగో ఇలా ఉంది. పైగా ఈవీఎంలలో డేటా తీసేశామని, స్లిప్లను బర్ను చేశామని, ఎన్నికల కమిషన్ సూచన మేరకు చేశాము అంటూ అధికారులే స్వయంగా చెప్పడంతో andhra pradesh ప్రజలు ఎన్నికల్లో దారుణమైన మోసం జరిగిందన్న అభిప్రాయానికి ఇప్పుడు వచ్చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈవీఎంల ప్రభుత్వం అన్న విమర్శలు విసురుతున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఈవీఎంలను వ్యతిరేకించి హ్యాక్ అవుతాయని ప్రచారం చేసిన chandrababu నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అలాగే మరికొందరు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన కోర్టు వీవీప్యాట్ల వ్యవస్థను తేవడం జరిగింది. ఈవీఎం మెషిన్లో ఉన్న ఓట్లు వీవీప్యాట్లలో ఉన్న స్లిప్పులను ఆధారంగా చేసుకుని అనుమానాలను నివృత్తం చేసేదానికి ఉపయోగపడుతుందని సుప్రీంకోర్టు నిర్ణయం తెచ్చుకుంది. కానీ సుప్రీంకోర్టు తాజాగా రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఆ తీర్పు ప్రకారమే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేడు ఇచ్చిన ఫిర్యాదుకు నాకు విచారణ చేయండి, రీవెరిఫికేషన్ చేయండి అంటే మాత్రం లేదు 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 లేదు, మేము చూపించము, అవి బర్న్ చేశాము, కొత్తగా మాక్ పోలింగ్ చేస్తామంటూ కళ్ళబోయే కథలు చెప్తూ ప్రచారం పూర్తిగా అడ్డదారిలోకి తీసుకొస్తున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఇంత గందరగోళం జరుగుతున్నా, ట్యాంపరింగ్ ఆరోపణలు వస్తున్నా chandrababu కానీ pawankalyan కానీ బీజేపీ నేతలు ఎవ్వరు కూడా నోరు మెదపడం లేదెందుకు? ఇది కూడా జనంలో అనుమానం రేకెత్తిస్తుంది. విజయనగరంలో పోలింగ్ నాడు ఈవీఎంల బ్యాటరీ యాభై శాతం ఛార్జింగ్ ఉన్నట్టు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయితే ఇరవై ఒక్క రోజుల తర్వాత జరిగిన కౌంటింగ్లో బ్యాటరీ శాతం ఏకంగా తొంభై తొమ్మిది శాతం చూపించడం నిజంగా ఇది విచిత్రం కాక మరొకటి ఎలా అవుతుందో చెప్పండి. దీనిపై పరిశీలన కోరితే బెల్ ఇంజనీర్లు ఏమో ఎన్నికల సంఘం ఇచ్చిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్లో బ్యాటరీ ప్రస్తావన లేదని తప్పించుకుంటున్నారు. ఈవీఎం డేటాను వీవీప్యాట్ స్లిప్లతో లెక్క వేసి మ్యాచ్ చేసి చూపాలని అడిగితే ఆ డాటా కానీ స్లిప్లను కానీ లేనే లేదు అంటూ చేతులు ఎత్తేస్తున్నారు. ఖచ్చితంగా ఎన్నికల సంఘం అనండి, ఎన్నికల నిర్వహణలో ముఖ్య అధికారులు అనండి, కూటమి నేతలతో కుమ్ముక్కయ్యారని అభిప్రాయం ప్రజల్లో ఎందుకు బలపడదో చెప్పండి. ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా అందరూ కూడా కుమ్ముక్కై గట్టిగానే స్కెచ్ గీసుకున్నట్టుగా సింపుల్గా అర్థమవుతుంది. ఈవీఎంలలో ఉన్న డేటాను వీవీప్యాట్ల స్లిప్లను లెక్క వేస్తే సరిపోయే కేసును ఎన్నికల సంఘం ఇంత దారుణంగా ఇంత సీరియస్గా మలుచుకోవడానికి గల కారణం ఏంటి? అసలే మొత్తం డేటా స్లిప్లను లేకుండా చేయడం దుర్మార్గం. గతంలో బ్యాలెట్ పేపర్స్ వ్యవస్థ ఉండేది. దానివల్ల పోలింగ్లో కానీ కౌంటింగ్లో కానీ ఏదైనా తేడా జరుగుతుందంటే కొందరు రిగ్గింగ్లకు పాల్పడుతున్నారని, కౌంటింగ్లో అక్రమాలు చేస్తున్నారని భావించి ఈవీఎంల వ్యవస్థను ఆనాడు ప్రవేశపెట్టారు. మొదటి రోజుల్లో ఈవీఎంలపై పెద్దగా అనుమానాలైతే రాలేదు. కానీ ఆ తర్వాత కాలంలో సాంకేతిక పరిజ్ఞానం పెరగడం, హ్యాకింగ్ వ్యవస్థ రావడం, సైబర్ నేరగాళ్ల గురించి వినడం, ట్యాంపరింగ్కు అవకాశం వంటి వంటివి నేపథ్యంలో సందేహాలు వచ్చినా ఎన్నికల సంఘం ఇలా ఎందుకు చేస్తుందిలే అని కూడా చాలామంది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఎన్నికల అధికారులు న్యాయబద్ధంగా లేకుండా andhra pradesh లో టీడీపీ కూటమికి కుమ్ముకో కాస్తూ చివరకు ఈవీఎంలలో డేటా లేకుండా చేసినట్లు బయటపడడంతో ఇప్పుడు ప్రజల్లో సందేహాలు కాదు, ఏకంగా వాళ్ళు చేసింది తప్పు అనే నిర్ధారణ కూడా చాలామంది ప్రజలు ఇప్పటికే వచ్చేశారు. andhra pradesh లో కేవలం ఈవీఎంలతోనే గెలిచారు అనేది కూడా సత్యంగా మారుతుంది రాబోయే కాలంలో. లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న అంతరిక్షంలో ఉన్న స్పేస్ ఎక్స్ను టెక్నాలజీ ద్వారా భూమి మీదకి నుంచి మేనేజ్ చేస్తున్నప్పుడు నేల మీదే ఉన్న ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు అని న్యాయ నిపుణులు చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేనలు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, కేంద్రంలో బీజేపీకి పూర్తిస్థాయి మెజారిటీ రావడం లేదన్న సర్వేలు వెలువడడంతో ఉన్నత స్థాయిలో ఈ అక్రమాలు బీజం పడిందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇండియా కూటమి పక్షాలు ఈవీఎంల అక్రమాలకు సంబంధించి బీజేపీపై ఆరోపణలు కూడా చేశాయి. దానికి తగ్గట్టుగా andhra pradesh, ఒడిశాల్లో ఆశ్చర్యకరమైన రీతిలో ఫలితాలు కూడా వచ్చాయి. వైసీపీ అభ్యర్థులు ఈ రెండు ఈ ఇద్దరు ముగ్గురు అయినా ఈ పాటికి ప్రయత్నం చేయకపోతే కనీసం ఈ విషయం కూడా బయటకు వచ్చేది కాదేమో. మళ్ళీ బ్యాలెట్ పత్రాల పద్ధతే బెటర్ అన్న భావన ఏర్పడుతుంది. దానిపై గట్టి యుద్ధం చేసి దాన్నే పైకి తేవాలి. గతంలో సీసీటీవీలు వంటివి లేకపోవడం వల్ల రిగ్గింగ్లకు అవకాశం అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి అయినా పర్యవేక్షించే సిస్టమ్స్ రావడంతో ఈ రిగ్గింగ్లను అరికట్టవచ్చు. బ్యాలెట్ పత్రాల సమయంలో జరిగిన అక్రమాల కన్నా ఈవీఎంల ద్వారా జరిగే మోసాలు మరింత ప్రమాదకరంగా మారాయన్న అభిప్రాయం రాను రాను ఏర్పడింది. ఏర్పడ్డంగామే కాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత అసలు ఈవీఎంలను నమ్మే పరిస్థితి లేదు అనేటట్టుగా ప్రజల్లో అభిప్రాయం బలంగా తయారైంది. అమెరికా వంటి పెద్ద పెద్ద దేశాల్లో సైతం ఇప్పటికీ బ్యాలెట్ పత్రాలని వాడుతున్నారు. భారతదేశంలో ఈవీఎంల వ్యవస్థ ద్వారా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఎలన్ మాస్క్ లాంటి వాళ్ళు ఈవీఎంల ట్యాంపరింగ్ చేయవచ్చునని వ్యాఖ్యానించినప్పుడు ఇండియాలో అది జరగదని ఈసీ జవాబు ఇచ్చింది. కానీ ఆ తర్వాత పరిణామాలు భిన్నంగా కనబడుతున్నాయి. ఎన్నికల కమిషన్ పారదర్శకంగా లేదనిపిస్తుంది. పన్నెండు శాతం ఓట్లు పెరగడం నుంచి డేటా తీసివేయడం, వీవీప్యాట్ల స్లిప్ల బర్న్ చేసే వరకు ఈ అభియోగాలపై ఎన్నికల కమిషన్ కనీసం ఇప్పుడు నోరు కూడా విప్పే పరిస్థితి లేదంటేనే తెలుస్తుంది వీళ్ళు ఏ స్థాయిలో ప్రజానికంను భ్రష్టు పట్టించారన్నది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన వారే నాశనం చేస్తున్నారు అన్న ప్రశ్న ఇప్పుడు ఆవేదన కలిగిస్తుంది. ఎప్పటికైనా ఎన్నికల సంఘం దీనిపై సమాధానం చెప్పి తీరాల్సిందే. లేదు, కాదు, కూడదు అని చేతులెత్తేసే కార్యక్రమాలు చేస్తే మాత్రం నిజంగా తప్పు చేసినట్లు ఒప్పుకున్నట్లే. ఏదేమైనప్పటికీ ఈవీ ప్యాడ్లను, ఈవీఎం మెషిన్లను ఇక నమ్మే పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా లేదు అనేది చెప్ప.